అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మార్చి 24వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. పూర్వోత్తరే ప్రజ్వలి కానిదాని సదా వసంతం గిరిజా సమేతం సురాసురాధిత పాద పంకజం శ్రీవైద్యనాథం తమహం ప్రపద్యే. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. మేషరాశి వారు ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన కానీ, కుమారస్వామి యొక్క ఆరాధన కానీ, మరియు నాగదేవతకు ఆరాధన కానీ చేసుకుంటూ ఉండాలి. మరియు దాలిమ్మ పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి దాలిమ్మ పండ్ల రసము లేదా ఎరుపు రంగు ఏదైనా పండ్ల రసాలు ఉంటే వాటిని నైవేద్యంగా సమర్పించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు ఈరోజు ఈ రాశి వారికి కుజగ్రహం యొక్క గ్రహస్థితి వలన అధైర్యం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు మరియు మానసికమైనటువంటి ఇబ్బందులను కలిగి ఉంటారు. కలహాలు, చికాకులు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి యొక్క భావాలు, ఫలితాలు కలిగి ఉంటాయి. ఈర్ష్యాద్వేషాలు మీ మీద ఎక్కువగా కలిగి ఉంటారు. అధికమైనటువంటి డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. గ్రహస్థితి బాగోలేదు కాబట్టి ఎక్కువగా ప్రయాణాలు చేయడం అనేది మానుకోవాలి. మరియు షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి గ్రహస్థితి బాగుగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. మరి కావున మరి ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతో అభిషేకం చేసి మరియు మందార పూలతో అర్చన చేసి ఉప్పు బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృతిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. వృషభ రాశి వారు ప్రతిరోజు దుర్గాదేవిని పూజిస్తూ ఉండాలి. ఎర్రని పూలతో పూజించి గసగసాలు, బెల్లం, నువ్వులు కలిపి ఉండజేసి దానిని నైవేద్యంగా సమర్పించాలి. ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మరియు బొబ్బెర్లు నైవేద్యం సమర్పించి వాటిని ఆవుకు తినిపించాలి. ప్రతి వారం ఈ యొక్క విధంగా ఆవుకు తినిపించడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. కావున ఈ రాశి వారికి చంద్ర శుక్ర గ్రహముల యొక్క గ్రహానుకూలతం వలన వ్యాపారంలో కానీ, వృద్ధిలో కానీ, వృత్తిలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు వాహన లాభం, ఉద్యోగ ప్రయత్నం నెరవేరుట, వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి ధనం లభ్యం కావడం, మిత్రలాభం, బంధువుల కలయిక, మీరు ఏ పని చేస్తున్నారో ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుట, బంగారం కొనుగోలు చేసేటువంటి గ్రహస్థితి, వివాహ సిద్ధి ఇత్యాది ఫలితాలు కలగగలవు. కావున మరి విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి గ్రహస్థితి కలిగి ఉండటం వలన ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్.
మిథున రాశి ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధుడు గ్రహచార స్థితిలో అనుకూలంగా ఉండి మంచి వ్యవహార ఫలితాలు కలిగించాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు, పట్టిక, బెల్లం దానం ఇవ్వాలి. గరుడపచ్చ అనేటువంటి రత్నాన్ని పూజించి ధరించాలి. దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన ఈ రోజు వీరికి బుధగ్రహం మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషం వలన బంధువర్గం వలన ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. మీరు చేస్తున్నటువంటి యొక్క వ్యాపారంలో సహ వ్యాపారుల చేత కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ధన రాబడికి ఆటంకాలు ఏర్పడగలవు. ప్రతి చిన్న విషయానికి కంగారు పడుతూ ఉంటారు. చికాకులు అధికంగా ఉండటం వలన ప్రతి వారితో కలహించుకునేటువంటి గ్రహస్థితి అనేది ఉంది. మరి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని విష్ణుమూర్తి ఆలయంలో తులసి దళాలు మరియు బెల్లం మరియు బెల్లం పానకం దానం చేసిన మరియు శ్రీగంధం చెక్కలు ఆ యొక్క దేవాలయంలో దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున మరి విదేశాలలో ఉన్నవారికి మరి యొక్క బుధుని యొక్క గ్రహస్థితి వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అనుకూలంగా ఉండాలంటే ప్రతిరోజు మరి దుర్గాదేవిని, మరి మహాలక్ష్మీదేవిని, ఏదైనా గ్రామదేవత, మీ కులదేవతను ఆరాధిస్తూ ఉండాలి. మరియు పెరుగన్నం నివేదన చెయ్యాలి. ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, ఆకుకూరలు, కూరగాయలు దానం చేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు కలగగలవు. కర్కాటక రాశివారు మరియు ప్రతిరోజు శీతలాదేవిని ఆరాధిస్తూ ఉండటం వలన స్ఫోటకాలు, ఆటలు మరియు గ్రహ సంబంధమైన దోషాలు తగ్గి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటారు. మరి కావున ఈ రాశి వారికి రాహువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మానసికమైనటువంటి ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. మరియు శత్రుమూలకంగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. ఎక్కువగా మరి గ్రహ దోషాలు కలుగుట వలన, ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన శరీర నీరసం కలిగి జ్వర బాధలు వేధిస్తూ ఉండగలవు. మరి కావున ఉదయం 6 నుండి 7 లోపల చంద్రగ్రహానికి, కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బియ్యం మరియు కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు.
మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. రవిగ్రహం అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉండాలంటే ప్రతిరోజు శివునికి మరియు సూర్యగ్రహానికి తెల్ల జిల్లేడు పూలతో అర్చన చేసి పాయసం నివేదన సమర్పించిన మరియు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు ప్రతి ఆదివారం సూర్యగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు, బెల్లం, తేనె దానం చేస్తూ ఉండాలి. మరియు కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని ధరించిన మంచి ఫలితాలు కలిగి వీరికి అనుకోని విధంగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మరియు ఈరోజు గ్రహచార గోచార స్థితిలో రవి యొక్క శుభస్థితి వలన మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో కాగలవు. ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి అన్ని విషయాల యందు విజయం సాధించగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ అధికమైన ధనలాభం అనేది కలగగలదు. ఉద్యోగంలో మంచి స్థితి అనేది కలిగి ఉంటుంది. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి మంచి గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటారు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తరలో 1, 2, 3 పాదములు, హస్త 4 పాదములు, చిత్రలో 1, 2 పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. కన్యా రాశి వారికి చంద్ర బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు గడపగలరు. ఎటువంటి పని మీరు చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ యొక్క రంగంలో ఉన్నవారికి కానీ అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. వాణిజ్య, చిరు వ్యాపారులకు ఇత్యాది రంగముల వారికి ఆర్థికమైనటువంటి స్థితి మెరుగుపడగలదు. సినీ మరియు రాజకీయ రంగం వారికి అవకాశాలు ఈరోజు ఎక్కువగా వస్తాయి. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులకు అవకాశాలు కలిగి ఉన్నాయి. శుభగ్రహ స్థితి వలన ఈరోజు అందరూ కూడా మరియు విదేశంలో నివసించేటువంటి వారికి కూడా మంచి ఫలితాలు కలిగి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అభివృద్ధి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి కావున ఈ రాశి వారు ఈ యొక్క శ్లోకాన్ని జపం చేసుకోవాలి. బుధం సౌమ్యం గుణోపేతం సకల సర్వార్థ సాధకం వ్యవహారం వృద్ధిదం చైవ ధనధాన్యంచ దేహిమే. ఈ యొక్క మంత్రాన్ని ప్రతి వారు కూడా జపం చేసుకుంటూ ఉండటం వలన బుధుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పని యందు కానీ, వ్యవహారములో కానీ, విద్యా ఉద్యోగముల యందు కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి చక్కని ధనప్రాప్తి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.
తులారాశి ఫలితాలు. చిత్ర 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే మీ యొక్క వ్యవహారములు వ్యాపారములు బావుగా ఉండాలంటే ప్రతిరోజు దుర్గాదేవికి కానీ మహాలక్ష్మీదేవికి కానీ శీతలాదేవికి కానీ పూజ చేస్తూ ఉండాలి. మరియు మధ్య మధ్యలో అమ్మవారికి నిమ్మకాయల దండ కానీ పసుపు కొమ్ముల మాలను కానీ వేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు మరియు బియ్యం, ఆకుకూరలు, కూరగాయలు దానం చేయాలి. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈరోజు వీరికి గ్రహచార స్థితిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. తులారాశి వారికి శుక్ర, చంద్ర, కుజ గ్రహముల యొక్క ఫలితముల వలన ఎన్నడూ లేని విధంగా మంచి యోగదాయకమైనటువంటి గ్రహస్థితి అనేది కలదు. మీరు ఎక్కడ ఉన్నా కానీ అక్కడ మహాలక్ష్మి మీ వెంబడే ఉంటుంది. వ్యాపారం వ్యవహారం బాగా ఉంటుంది. ఉద్యోగ లాభం, వివాహ సిద్ధి, బంధువుల కలయిక ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కానీ అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశంలో ఉన్నవారికి శుభ గ్రహచార స్థితి వలన వారి వారి రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి శుభమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖలో 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం జాతకరీత్యా అనుకూలంగా ఉండి భూమి వ్యవహారములో క్రయ విక్రయాదులయందు మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి లాభాలు కలిగి ధనలాభం కలగాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి దాలిమ్మ పండ్ల రసముతో అభిషేకం అనేది చెయ్యాలి. మరియు కందులు, ఎర్రని వస్త్రం దానం చెయ్యాలి. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేసుకోవాలి. ఓం హ్రీం మంగళస్వరూపాయ సకల కార్య సిద్ధికరాయ భూ ధన వృద్ధి వ్యవహార ధనలాభాయ సర్వ రుణబాధ నివారణాయ ఓం హ్రీం కుజగ్రహాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన విదేశాలలో నివసించేటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన అనేక రకాలుగా ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరియు ప్రతి చిన్న విషయానికి అధికమైనటువంటి ఒక ఆందోళనతో ఉంటారు. ప్రతి ఫలితాలు అనేటివి అనుకూలంగా లేక అధికమైన ధన నష్టం అనేది కలుగుతుంది. మరియు మిత్రులతోటి కలహాలు ఏర్పడగలవు. మరియు గ్రహచార స్థితి వలన అనుకూలంగా లేదు కాబట్టి బంధువులతో వైరం ఏర్పడుతుంది. వ్యాపారం ఏమి ప్రారంభం చేసినా కానీ ఆ యొక్క వ్యాపారంలో నష్టపోవలసి వస్తుంది. కాబట్టి గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున మీరు శుభ ఫలితాల గురించి చేయవలసిన పని అధికమైనటువంటి యొక్క ఆలోచనల నుండి బయటపడటానికి గ్రహచార దోష నివారణ గురించి కుజగ్రహానికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. ధనుసు రాశి వారు ఈరోజు ఆర్థికమైనటువంటి యొక్క స్థితిగతులు ఉన్నతంగా ఉండాలంటే ప్రతి ఒక్క గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఆవు పాలతో గురుగ్రహానికి అభిషేకం చేసి శనగలు దానం చేయాలి. మరియు పచ్చి శనగలు, అరటి పండ్లు కానీ ఆకుకూరలు కానీ గోమాతకు తినిపించాలి. పసుపు రంగు యొక్క దారం మీ యొక్క చేతికి ఎప్పుడు ఉండేటట్టుగా చూసుకోవాలి. కావున ప్రతి గ్రహచార విశేషము చేత అనుకున్న పనులు సకాలములో కాగలవు. మరి ఈరోజు చెయ్యకూడనటువంటి యొక్క పనులు ఎటువంటి ఉప్పు బెల్లం అనేది మీరు ఎవరికి ఇవ్వకూడదు, ఎవరి దగ్గర నుంచి కూడా తెచ్చుకోకుండా ఉండాలి. మరియు 12 గంటల సమయంలో మంచి శుభ సమయం కాబట్టి ఈ సమయంలో ఏమి చేసినా కానీ అది అనుకూలమవుతుంది. మరియు ఎన్నడూ లేని విధంగా అధికమైనటువంటి యొక్క కష్ట నష్టాలు ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి కలదు. కావున అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు లేకుండా ఉన్నాయి కాబట్టి మీరు గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణ 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. ఈ రాశివారు శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండాలంటే మీ యొక్క వ్యవహార వ్యాపారములు మంచి అభివృద్ధి కలిగి ఆనందమైన జీవనం గడపాలంటే ప్రతి శనివారం శని గ్రహానికి నువ్వులతో అర్చన చెయ్యాలి. మరియు నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు వీరికి ధనం విషయంలో కానీ వ్యవహార విషయంలో కానీ వ్యతిరేకమైనటువంటి యొక్క పనులు కలిగి అధికమైనటువంటి యొక్క విచారానికి లోను కాగలరు. మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ యొక్క పనిలో అధికమైనటువంటి ఆటంకాలు ఏర్పడగలవు. మరి ఇతరత్ర ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు అనేటివి దానం చేయడం వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్.
కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. కుంభరాశి వారు శనిగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండాలంటే, వారి యొక్క వ్యాపారాలు అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శనీశ్వరునికి మరియు బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు మరియు పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు వీరికి అతి శుభప్రదమైనటువంటి యొక్క రోజు. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి లాభదాయకమైనటువంటి స్థితిగతులు కలుగుతాయి. మరియు ధార్మికమైనటువంటి ఒక కార్యక్రమాలలో మీరు పాల్గొనటం వలన అందరికీ మంచి చేయాలనే ఆలోచనలో ఉండుట వలన బంధుమిత్రులతో కలయిక, దాని వలన అఖండమైనటువంటి ఒక ధనలాభం కలిగేటువంటి గ్రహస్థితి అనేది ఉంది. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున విదేశాలలో నివసించేటువంటి వారికి ఈ యొక్క రోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మీనరాశి అవుతుంది. మీనరాశి వారు మీ యొక్క వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు కలగాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు మరియు పసుపు రంగు వస్త్రం దానం చేసి కనకపుష్యరాగం అనేటువంటి ఒక రత్నాన్ని పూజ చేసి ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. వీరికి గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన ఇంటికి కావలసినటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. ఎక్కువగా దైవికమైనటువంటి పూజలో పాల్గొనడం, ఎవరి విషయాల్లోకి వెళ్లకుండా ఈ యొక్క రోజు తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. భవిష్యత్తులో మంచి ఫలితాలు కలుగుతాయి. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. అనుకున్న పనిలో విజయం సాధించగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచారం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.